M NEWS కి స్వాగతం. ఎన్నికల ముందు తాను చెప్పిన మాట ప్రకారం MLA గా కంటే ప్రజలకు సేవకులుగా ఉంటామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పునరుద్ఘాటించారు. నిడదవోలు పురపాలక సంఘ సర్వసభ్య సమావేశం మున్సిపల్ చైర్మన్ భూపతి ఆది నారాయణరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి ఎక్స్ అఫీషియో సభ్యునిగా మాట్లాడారు. సమావేశ ప్రారంభంలో మంత్రికి మున్సిపల్ పాలక వర్గం పూర్ణకుంభ స్వాగతం పలికారు. సమావేశంలో మంత్రిని ఘనంగా సత్కరించారు. డ్వాక్రా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మురుకులలో అధిక మొత్తంలో అమ్మకాలు జరిగేలా చూడాలంటూ అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్లు తమ లక్ష్యంగా చేస్తున్నారని డ్వాక్రా సీఏలు మంత్రికి వినతి పత్రాన్ని సమర్పించారు. సమావేశంలో మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు పట్టణంలో త్రాగునీరు, రహదారులు, మురుగు కాల్వలు, పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయని మంత్రి పేర్కొన్నారు. పట్టణ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని తెలిపారు. మున్సిపల్ పాలకవర్గ సభ్యులు సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. రాజకీయాలు ఎన్నికల వరకు పరిమితం కావాలి తప్ప ప్రజల చేత ఎన్నుకోబడిన ఎవరైనా ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి పనిచేయాలని దుర్గేష్ తెలిపారు. నిడదవోలు MLA గా మాత్రమే కాక తాను మంత్రిని కాబట్టి రాష్ట్రమంతా పర్యటించాల్సిన అవసరం ఉన్నప్పటికీ మొదటి ప్రాధాన్యత నియోజకవర్గ అభివృద్ధి మాత్రమేనని దుర్గేష్ స్పష్టం చేశారు. అధికారులు కూడా తమ భావజాలాన్ని మార్చుకుని ప్రస్తుత ప్రభుత్వ ప్రాధాన్యానికి అనుగుణంగా పనిచేయాలని హితవు పలికారు.
ఎన్నికల్లో కూడా నేను ఒకటే మాట చెప్పాను, నేను MLA గా నన్ను నెగ్గిస్తే మీరు, నేను ఎమ్మెల్యే అనిపించుకోవడం కంటే కూడా నిడదవోలు నియోజకవర్గం సేవకుడిని అనిపించుకునే విధానికే ఇష్టపడతాననేటువంటి మాటలు చెప్పాను. ఆ ప్రకారమే రాబోయే రోజుల్లో కూడా ఉంటాను. ఖచ్చితంగా నిడదవోలు పట్టణాన్ని, 28 వార్డులు ఉన్నటువంటి ఈ పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి ప్రధానమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో ఇక్కడ మనం చూసుకుంటే తాగునీటికి ఇబ్బంది ఉంది, పారిశుధ్యానికి ఇబ్బంది ఉంది, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు వీటి మీద కూడా మనం ప్రధానంగా దృష్టి పెట్టాలి. వీధి లైట్లు కూడా కొంత ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేయాలి. ఏ రకంగానూ నిధులు లేనటువంటి పరిస్థితి రాష్ట్ర ఖజానాలో, రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయిపోయినటువంటి సందర్భం. దీన్ని నేను ప్రత్యేకంగా విమర్శగా చెప్పను, కానీ ఈ నిధులు ఖాళీ చేసేసి ఆ ప్రభుత్వం వెళ్ళిపోతే ఇప్పుడు దాన్ని, ఆ భారాన్ని మనం మోయాల్సి వస్తుంది. దాన్ని ఖచ్చితంగా ఏదో రకంగా నిధులు తీసుకొచ్చి మనం ఖర్చు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందువల్ల నేను కూడా ఆలోచిస్తున్నది, ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువగా నిధులు తెచ్చుకోవాలనేటువంటి మాట. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడానికి ఒక్క అదృష్టం మనకి ఏం మిగిలిందంటే, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ఎంపీల సహాయంతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మినిస్ట్రీగా, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రభుత్వంగా ఉండడానికి అవకాశం లభించింది కనుక మనకు కొంత ఇతోధికంగా వాళ్ళు నిధులు ఇవ్వడానికి అవకాశం ఉంది. అందుకే వాళ్ళు మొట్టమొదటి బడ్జెట్ లో కూడా 15,000 కోట్ల రూపాయలు అది అమరావతికి కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి, సదుపాయాలకి ఇవ్వడం జరిగింది. ఇది మనం మొత్తం మీద చేయాల్సింది ఏంటంటే నిధులు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. దానికి నేను నిరంతరం కృషి చేస్తాననేటువంటి మాటను మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తాను. ముఖ్యమంత్రి గారితోనూ, ఉప ముఖ్యమంత్రి గారితోనూ, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి గారితో మాట్లాడి 100కి 100% నిధులు తీసుకొచ్చి ఏదో రూపేణా రోడ్లు, లైట్లు, మురుగు కాలువలు, అదేవిధంగా మంచినీరు, వీటికి ప్రాధాన్యతనిచ్చి తప్పనిసరిగా పనిచేస్తాను. చైర్మన్ గారి యొక్క సహకారం దీనికి, కౌన్సిలర్ల యొక్క సహకారం కూడా దీనికి పూర్తిగా ఉంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. నిడదవోలు పట్టణాన్ని డెవలప్ చేయడానికి అవసరమైన కార్యాచరణని త్వరలోనే తయారు చేసుకుని దీనికి కావాల్సింది ఏంటంటే టీం వర్క్. దయచేసి ఎన్నికల వరకే మనకి రాజకీయాలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనందరం ప్రజాప్రతినిధులు, ప్రజల నుంచి ఎన్నుకోబడేటువంటి కౌన్సిలర్లు మీరందరూ. మీకు ప్రజలు మీరు కౌన్సిలర్గా సేవ చేయండి అనేటువంటి ఆలోచనతోటి మీకు ఓట్లు వేసారు, మిమ్మల్ని నెగ్గించుకున్నారు, తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. అదేవిధంగా మీరందరూ కలిసి చైర్మన్ గారిని ఎంపిక చేసుకున్నారు. అదే పద్ధతిలో ప్రజలందరూ కలిసి నన్ను MLA గా ఉండమని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టారు. అదేవిధంగా పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నన్ను మంత్రిగా కూర్చోబెట్టారు. మన బాధ్యత ఏంటంటే రాజకీయాలు అనేవి ఎన్నికలకో లేకపోతే ఇతరత్ర విమర్శలకో పరిమితం కావాలి తప్పితే అభివృద్ధి విషయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రాజకీయాలకి తావు లేకుండా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మనందరం గుర్తించి దాని మేరకు పనిచేయాలని మనందరి లక్ష్యం కూడా ఒకటే కావాలి. అది నిడదవోలు పట్టణాన్ని గతం కంటే భిన్నంగా, గతం కంటే ఉన్నతంగా ఎలా నిలబెట్టాలనేటువంటిదే మన ఏకైక లక్ష్యం కావాలనేటువంటి మాటను మాత్రం మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్దాం. గతంలో ఉన్నటువంటి మైండ్ సెట్ ఏమన్నా ఉంటే దాన్ని కొంచెం మార్చుకోండి. ఇవాళ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమాలు ఏమున్నాయో అర్థం చేసుకోండి. ప్రభుత్వం ఏ అంశాల మీద దృష్టి పెడుతుందో మీరు పూర్తిగా అర్థం చేసుకుని ప్రభుత్వ విధానంలో పనిచేయడం. ఎందువల్లనంటే ఒక కార్యక్రమానికి రూపకల్పన చేయడానికి రాజకీయ నాయకులుగా మేము చేస్తాం, కానీ వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేసేది ఖచ్చితంగా అధికారులు మాత్రమే. మీరు మేము సింక్రనైజ్ అయ్యి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళకపోతే అభివృద్ధి కుంటుపడిపోతుంది. అందువల్ల మీ అందరికీ నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్పేది, ఎక్కడా కూడా మీరు ఏ రకమైన అలసత్వం వహించకండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.